హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి కారం శనగపప్పు అండి, స్నాక్స్ ఐటమ్ అనమాట. దసరా హాలిడేస్ కదండి, పిల్లలకి ఇలా చేసి పెడితే బాగా తింటారనమాట. ఈజీ రెసిపీ ఇది. యాక్చువల్గా మా నాయనమ్మ నేర్పించింది అనమాట. అప్పటి నుంచి మేము చేసేవాళ్ళము. ఇవి ఫస్ట్ శనగపప్పుని ఒక ఫోర్ అవర్స్ బాగా నానబెట్టాలండి. తర్వాత ఇలాగా వాటర్ అంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇలాగంతా వాటర్ ఉండకూడదు అనమాట. తర్వాత మనము ఆయిల్లో వీటిని కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒకటేసారి వేస్తే ఆయిల్ అంతా ఇలా పొంగిపోతుందండి. నాకు బాగా ఆయిల్ అంతా వేస్ట్ అయింది. తర్వాత ఇలాగ మనకు అవి అయిన వెంటనే ఇలాగ పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని అన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలాగే అన్నింటినీ చేసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ చేశానండి. శనగపప్పులో పోషక విలువలు ఉంటాయి. ఇలాగ మనము ప్రెస్ చేసి చూస్తే ఇలాగ వచ్చింది అనుకోండి, అయిందని అర్థం అన్నమాట. ఎక్కువసేపు వేయించకూడదండి, మాడిపోతాయి. ఇలాగ అన్నీ పక్కన తీసుకున్న తర్వాత ఇందులో కారం, ఉప్పు వేసానండి. ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను అనమాట. కారం మీకు మీరు తినే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఇంకొక వేలో కూడా చేసుకోవచ్చు అండి, మసాలా లాగా అనమాట. గరం మసాలా, బ్లాక్ సాల్ట్ ఇలాగ వేసి కూడా చేసుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్ అనమాట. మనం ఇలాగ వేడి వేడి పైన ఉన్నప్పుడే ఉప్పు కారం వేస్తే అన్నిటికీ బాగా పడుతుంది. చూడండి, ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట. ఇవి ఒక డబ్బా కేసి పెడితే పిల్లలు పెద్దోళ్ళు అందరు బాగా తింటారనమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా పిల్లలు తింటారు. ఈజీ ఇవి చేయడము. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.